మీ పని మీరు చేయండి సార్, మీ పని మీరు చేయండి.
తీసుకున్నారు కదా, కరెక్ట్ కాదు ఇది.
మేము ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలి, ట్రాఫిక్ అంతరాయం మీరు కలిగించొద్దని మేము అడిగినప్పుడు మీరు అరెస్ట్ చేస్తామంటే చేసుకోండి సార్.
కోర్టు ఇలాగ మీరు ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే మీ చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటారు.
నో సార్, ఆరు వారాలండి ఇక్కడ గిరిజన ప్రాంత ప్రజానికానికి ఏ రకంగా మోసం చేస్తున్నారో ఈరోజు చెప్తాను వినండి. అంటే కేవలం శనివారం రోజునే ఎంచుకోవడానికి గల కారణం ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పొత్తులుగా వ్యవహరిస్తున్నారు ఈరోజు కూటమి నాయకులకి.
ఇప్పుడు కూడా రివ్యూ అవుతుంది.
No sir, nothing, no compromise.
sub collector గారు,
ఇప్పుడు మీరు ఒకటో శనివారం కొట్టారు, ఎస్ ఒప్పుకుంటాం. రెండో శనివారం సెకండ్ సాటర్డే అని చెప్పేసి తప్పించుకున్నారు. మూడో శనివారం బక్రీద్ అన్నారు. నాలుగో శనివారం యోగా దినోత్సవం అన్నారు. ఐదో శనివారం సీఎం ప్రోగ్రామ్ అన్నారు. ఈ రోజు ఆరో శనివారం కొట్టాల్సింది పోయి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ సెలవు పెట్టేసి ఎక్కడికి పారిపోయాడు చెప్పండి?
కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్.
నో, లేదు సార్, న్యాయంగా వెళ్తే పనులు జరగట్లేదు.
మీరు ప్రొసీజర్ లా వెళ్ళాలి కానీ చట్టాన్ని చట్టం చేతిలో తీసుకుంటారు.
న్యాయంగా వెళ్తే మీరు సార్ చట్టానికి మేము చట్టం చట్టం మేము మేము చట్టాన్ని చేతిలో తీసుకున్నామని మీరే అంటున్నారు.
మీరు లా స్టూడెంట్ అయ్యండి.
సరే, మా పని మేము చేస్తున్నాం కదా, మేము అడ్డగోలుగా వెళ్తున్నాం, మీ పని మీరు చేసుకోండి, కేసులు కడతారు కదా. ఆ అధికార పార్టీ నాయకులు కొమ్ముకాయండి.
మరి చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఆటోమేటిక్ కేసులు అవుతాయి.
మీరు అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులకి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ అమ్ముడుపోయి పనిచేస్తున్నారు.
కోర్టు కూడా ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి కోర్టు ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి.
మేము అందుకనే సార్ ఇప్పుడు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదు, ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదా అని అడుగుతున్నాం మేము.
ఈ రోజు కూడా అవుతుంది సార్, మీటింగ్ అవుతుంది.
ఈ కోర్టు ధిక్కరణ కాదా?
సబ్ కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ అవుతుంది సార్.
మీరు కేవలం ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కేవలం శనివారం రోజు మాత్రమే రోడ్డు విస్తరణ పనులు చేస్తామని చెప్పడానికి గల కారణం ఏంటో మాకు తెలియజేయాలి సార్.
ప్రొసీజర్ లా వెళ్ళమని చెప్తున్నాం మేము, రిక్వెస్ట్ సార్.
అంటే ఒక ప్రణాళిక ప్రకారం మొదటి శనివారం అంటే రెండో శనివారం సెకండ్ సాటర్డే.